హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome back to J S Studies. Friends, ఈరోజు వీడియోలో మనము విద్యా దృక్పథాలకు సంబంధించిన మాధ్యమిక విద్యా కమిషన్ గురించి అనేది డిస్కషన్ చేసుకోబోతున్నాం. స్వాతంత్ర్యం అనంతరము రెండవ కమిషన్ ఏదంటే మాధ్యమిక విద్యా కమిషన్. దీన్నే సెకండరీ కమిషన్ are మొదలియార్ కమిషన్. దీనికి మూడు పేర్లు ఉన్నాయి, గుర్తుపెట్టుకోండి. ఏ పేరైనా ఇవ్వచ్చు ఎగ్జామ్లో, ఒకటే ఇవ్వడు ఫ్రెండ్స్, గమనించాలి. సెక ప్రీవియస్ డిఎస్సి బిట్లో మొదలియార్ కమిషన్కి మరొక పేరు ఏంటి అని అడిగారు. సో సెకండరీ కమిషన్ అని కింద ఆప్షన్ ఇవ్వడం జరిగింది. సో మనం దానికి ఉన్న పేర్లు మొత్తం నేర్చుకోవాలి, ఇంగ్లీష్ కూడా నేర్చుకోవాలి ఫ్రెండ్స్, గమనించండి. ఇంగ్లీష్లో కూడా కొన్ని అడగటానికి ఛాన్సెస్ ఉన్నాయి కాబట్టి మనం ఇంగ్లీష్ కూడా నేర్చుకోవాలి. అదేవిధంగా బ్రాకెట్లో ఉన్న ఒక వర్డ్ ఇచ్చి ఆ వర్డ్కి సంబంధించిన బ్రాకెట్లో ఉన్న వర్డ్ కూడా మనం ఖచ్చితంగా నేర్చుకోవాల్సిందే. ఓకేనా ఫ్రెండ్స్? ఓకే ఫ్రెండ్స్, వీడియోలోకి వెళ్ళబోయే ముందు నా వీడియో కానీ మీరు ఫస్ట్ టైం చూసినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. ఫ్రెండ్స్ లైక్ చేయండి ఫ్రెండ్స్, చూస్తున్నారే కానీ ఎవరు లైక్ చేయట్లేదు, ఒక చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్, ప్లీజ్ ఫ్రెండ్స్ సపోర్ట్ చేయండి. ఓకే, వీడియోలోకి వెళ్దాం లేట్ చేయకుండా. మాధ్యమిక విద్యా కమిషన్ గురించి అనేది మనము డిస్కషన్ చేసుకోబోతున్నాం. చూడండి, సో చాలా ఉంది, బ్రీఫ్గా చెప్పేస్తాను, స్కిప్ చేయొద్దు ఫ్రెండ్స్. చూడండి, ఈ సిఫార్సులు మోస్ట్ మోస్ట్ ఇంపార్టెంట్ ఫ్రెండ్స్, గమనించాలి. స్పీడ్గా చెప్పేస్తాను, మీకు రివిజన్ మీరు ఆల్రెడీ చదివే ఉంటారు, మీకు రివిజన్ బా రివిజన్గా బాగా యూజ్ అవుతుంది. సో ఒకసారి చూడండి. ఓకే ఫ్రెండ్స్, స్టార్ట్ చేద్దాం. మాధ్యమిక విద్యా కమిషన్ ఇది నైన్టీన్ ఫిఫ్టీ టూ ఫిఫ్టీ త్రీలో వచ్చిందనమాట. దీన్నే సెకండరీ కమిషన్ అంటారు, దీన్నే మొదలియార్ కమిషన్ అని కూడా పిలవడం జరుగుతుంది, గమనించాలి. ఇది స్వాతంత్రం అనంతరం రెండవ కమిషన్ ఏది అంటే మాధ్యమిక విద్యా కమిషన్. స్వాతంత్రం అనంతరం మొదటి కమిషన్ ఏంటంటే రాధాకృష్ణ కమిషన్ లేదా విశ్వవిద్యాలయ కమిషన్ అనమాట. ఇది రెండో కమిషన్ స్వాతంత్రం అనంతరం, గుర్తుపెట్టుకోవాలి. ఈ కమిషన్ మాధ్యమిక విద్యను పునర్వ్యవస్థీకరించడానికి, అభివృద్ధి చేయడానికి చేపట్టాల్సిన చర్యలను సూచించడానికి దీనిలో భాగంగా ఇవి చూడండి సూచనలు అనమాట. ఇక్కడ ఒక పాయింట్స్ చూడండి ఫ్రెండ్స్. స్వాతంత్రం తర్వాత కేబ్ నియమించిన రెండవ కమిటీ ఏది అంటే మాధ్యమిక విద్యా కమిషన్. స్వాతంత్రం అనంతరం కేబ్ నియమించిన రెండవ కమిటీ ఏదంటే మాధ్యమిక విద్యా కమిషన్. అదే స్వాతంత్రం పూర్వం కేబ్ నియమించిన కమిటీ ఏదంటే సార్జెంట్ కమిటీ అనమాట, గుర్తుపెట్టుకోండి. స్వాతంత్రం అనంతరం అంటే కేబ్ నియమించిన రెండో కమిటీ మాధ్యమిక విద్యా కమిషన్. అలాగే స్వాతంత్రం పూర్వం, స్వాతంత్రం రాకముందు నియమి కేబ్ నియమించిన కమిటీ ఏదంటే సార్జెంట్ కమిటీ అనమాట. కన్ఫ్యూజ్ అవ్వద్దు. ఇది నైన్టీన్ ఫిఫ్టీ టూ సెప్టెంబర్ ఇరవై మూడున ఏర్పడటం అనేది జరిగింది. ఓకే, ఈ సూచనలు చూద్దాం. మాధ్యమిక విద్యా లక్ష్యం, నిర్వహణ, బోధించదగిన అంశాలు ఉంటాయి అన్నమాట. ఈ మాధ్యమిక ఎక్కువగా మాధ్యమిక విద్యా కమిషన్ కాబట్టి దీని గురించి ఎక్కువగా చెప్పడం జరిగింది ఈ కమిషన్లో, గమనించాలి ఫ్రెండ్స్. ప్రాథమిక ఉన్నత విద్యలు గల సంబంధాన్ని వివరించడం జరిగింది ఈ కమిషన్. వివిధ రకాల మాధ్యమిక పాఠశాల మధ్య గల సంబంధాల గురించి కూడా చెప్పడం జరిగింది. ఇతర సంబంధిత అంశాల గురించి కూడా చెప్పడం జరిగింది. చూడండి, ఈ కమిటీ మొదటి సమావేశం గుర్తుపెట్టుకోండి, ఇది ఏర్పడింది వేరు, మొదటి సమావేశం వేరు సమావేశం వేరు. ఈ కమిటీ మొదటి సమావేశం నైన్టీన్ ఫిఫ్టీ టూ అక్టోబర్ ఆరవ తేదీన జరిగింది. అక్టోబర్ ఆరవ తేదీన జరిగింది మొదటి సమావేశం. దీనిలో ఎంతమంది సభ్యులు ఉంటారంటే పది మంది సభ్యులు ఉంటారు. ఈ మొదలియార్ కమిషన్లో పది మంది సభ్యులు ఉంటారు. నెక్స్ట్ అప్పటి అధ్యక్షులు అప్పటి మద్రాసు విశ్వవిద్యాలయ ఉపకులపతి శ్రీ లక్ష్మి శ్రీ లక్ష్మణ స్వామి మొదలియార్. ఇతను మద్రాసు విశ్వవిద్యాలయంలో ఉపకులపతి అనమాట, వర్క్ చేశారనమాట. వీరు రాధాకృష్ణ కమిషన్ కూడా సభ్యులుగా పనిచేశారు. మన రాధాకృష్ణ కమిషన్ గురించి చెప్పుకునేటప్పుడు కూడా ఆ కమిషన్లో ఇతను ఒక సభ్యుడిగా ఉన్నాడు. ఓకేనా ఫ్రెండ్స్? మనం ఆ కమిషన్ గురించి చెప్పుకునేటప్పుడు, రాధాకృష్ణ కమిషన్ గురించి చెప్పుకునేటప్పుడు వాటిలో సభ్యుల గురించి కూడా మనం డిస్కషన్ చేసుకున్నాము. సో రాధాకృష్ణ కమిషన్ కమిషన్లో ఇతను ఒక సభ్యుడిగా కూడా ఉండటం జరిగింది, గమనించాలి. నెక్స్ట్, ఒక ప్రశ్నాపత్రం తయారు చేసి అభిప్రాయాల కొరకు దేశవ్యాప్తంగా పంపించారు. ఒక ప్రశ్నాపత్రాన్ని ఇతను తయారు చేసి ఆ అభిప్రా ఈ ప్రశ్నాపత్రం మీద అభిప్రాయాల కొరకు దేశవ్యాప్తంగా పంపించాడనమాట. రాష్ట్రాలను సందర్శించి విద్యారంగానికి సంబంధించిన ముఖ్య అధికారులను, ఉపాధ్యాయులను, విద్యావేత్తలను కలిసి అభిప్రాయాలు సేకరించడం అనేది జరిగింది. ఎవరంటే లక్ష్మణస్వామి మొదలయ్యారు. పంతొమ్మిది వందల డెబ్బై ఆరులో నలభై రెండవ రాజ్యాంగ సవరణ ద్వారా ఉమ్మడి జాబితాలో చేర్చబడింది. విద్య అనేది ఉమ్మడి జాబితాలో చేర్చబడింది. ఏ రాజ్యాంగ సవరణ అంటే పంతొమ్మిది వందల డెబ్బై ఆరు నలభై రెండవ రాజ్యాంగ సవరణ ద్వారా. సో ఇదంతా అవసరం లేదు ఫ్రెండ్స్. మాధ్యమిక విద్యా ప్రమాణాలు పెరిగేలా చూడండి చూడటం అనేది కేంద్ర బాధ్యత. ఈ మాధ్యమిక సంబంధించిన పాఠశాలకు సంబంధించిన విద్యా ప్రమాణాలు అనేది పెరిగేలా చూడటం ఎవరి బాధ్యత అంటే కేంద్రం బాధ్యత అనమాట. నెక్స్ట్, మాధ్యమిక విద్య ముఖ్య ఉద్దేశం ఏంటంటే దేశంలోని యువతను మంచి పౌరులుగా తీర్చిదిద్దటం. మాధ్యమిక విద్య ముఖ్య ఉద్దేశం ఏంటంటే దేశంలోని యువతను మంచి పౌరులుగా తీర్చిదిద్దటం. అప్పుడే వారు సమాజ పునర్ పునర్నిర్మాణంలో తద్వారా జాతీయ అభివృద్ధిలో సరైన భాగస్వాములు అవుతారు. మాధ్యమిక విద్య తర్వాత కొందరు విద్య విద్యార్థులు వారికి అందుబాటులో ఉన్న వృత్తుల్లో ప్రవేశిస్తారు. ఈ మాధ్యమిక విద్య తర్వాత విద్యార్థులు వారికి అందుబాటులో ఉన్న వృత్తుల్లో ప్రవేశిస్తారనమాట. వారు ఆ వృత్తుల్లో రాణించేలా చూడాలి. అలాగే మాధ్యమిక విద్యను అభ్యసించిన వారిలో కొందరు ఉన్నత విద్యను కూడా అభ్యసిస్తారు. ఉన్నత విద్యలో ప్రమాణాలు బాగుండాలంటే మాధ్యమిక విద్యలో ప్రమాణాలు బాగుండాలి, అంతే కదా ఫ్రెండ్స్. ఫస్ట్ ఈ మాధ్యమిక విద్యలో ప్రమాణాలు బాగుంటేనే ఈ ఉన్నత విద్యలో ప్రమాణాలని మెరుగుపరచుకోవడానికి అవకాశం ఉంటుందన్నమాట. అదే ఇక్కడ మీనింగు. నెక్స్ట్, దీనితో పాటు పద్నాలుగు సంవత్సరాల లోపు పౌరులందరికీ నిర్బంధ ఉచిత విద్యను అందిస్తామని రాజ్యాంగం హామీ ఇస్తుంది.
దీనితో పాటు పద్నాలుగు సంవత్సరాల లోపు, గుర్తుపెట్టుకోండి, పద్నాలుగు సంవత్సరాల పౌరులందరికీ నిర్బంధ ఉచిత విద్యను అందిస్తామని రాజ్యాంగం హామీ ఇచ్చింది. ప్రజాస్వామ్యం సమర్థవంతంగా పనిచేయాలంటే మంచి పౌరునికి అవసరమైన జ్ఞానము, నైపుణ్యాలు, వైఖరులు అవసరం. ఇవి మంచి మాధ్యమిక విద్య ద్వారానే స్వా స్వా వస్తాయి. ప్రజాస్వామ్యం సమర్థవంతంగా పనిచేయాలంటే మంచి పౌరునిగా అవసరమైన జ్ఞానం, నైపుణ్యం, వైఖరులు అవసరమైన జ్ఞానం, నైపుణ్యం, వైఖరులు అవసరం. ఇవి అవసరం అంటే మాధ్యమిక విద్య ద్వారానే సాధ్యమవుతుందని చెప్పడం జరిగింది. దీనితో పాటు దేశంలో భాష సమస్యపై కూడా స్పష్టమైన వైఖరి ఉండాలి. దీనిలో రాజకీయ నాయకులతో పాటు విద్యావేత్తల బాధ్యత కూడా ఉంది. ఉపాధ్యాయుల శిక్షణ, వివిధ విద్యా సాంకేతిక పరీక్షలు, పాఠ్యపుస్తక తయారీ, ఎన్సిసి మొదలైన వాటిలో కేంద్ర రాష్ట్రాలు రెండింటి బాధ్యత ఉండాలి. దేశ సాంఘిక, ఆర్థిక, సాంస్కృతిక, పారిశ్రామిక అభివృద్ధికి నాయకత్వం వహించే బాధ్యత కేంద్రంపై ఉంది. కాబట్టి ఇది జాతీయ ప్రాధాన్యత గల అంశంగా కూడా భావించాలి. బ్రిటిష్ కాలంలో కానీ స్వాతంత్ర భారతదేశంలో కానీ మాధ్యమిక విద్యను గురించి మాత్రమే అధ్యయనం చేయడానికి ఏ కమిషన్ నియమించలేదు. చూడండి, బ్రిటిష్ కాలంలో కానీ స్వతంత్ర భారతదేశంలో కానీ కేవలం మాధ్యమిక విద్యను గురించి మాత్రమే అధ్యయనం చేయడానికి ఏ కమిషన్ నియమించలేదు. దీనితో పాటు మాధ్యమిక విద్యకు ఒకవైపు, ప్రాథమిక విద్యను మరొక వైపు, ఉన్నత విద్యకు కూడా సంబంధం ఉంది. నెక్స్ట్ పూర్వం చూడండి, బ్రిటిష్ వారు భారతదేశంలో తమ విద్యా విధానాన్ని ప్రవేశపెట్టినప్పటి నుండి ఈ ప్రస్తావన ఉంది. మెకాలే పద్దెనిమిది వందల ముప్పై ఐదులో భారతదేశంలో ఆంగ్ల విద్యను ప్రవేశపెట్టాలని, ప్రోత్సహించాలని ప్రతిపాదించాడు. ఇది కూడా మనం చెప్పుకున్నాం కదా. ఈ మెకాలే ఎక్కువగా ఆంగ్ల భారతదేశంలో ఆంగ్ల విద్యనే ప్రవేశపెట్టాలని, ఆంగ్ల విద్యనే ప్రోత్సహించాలని చెప్పడం జరిగింది మెకాలే. అదేవిధంగా పద్దెనిమిది వందల యాభై మూడులో వుడ్ డిస్పాచ్ తయారు చేశారు. పద్దెనిమిది వందల యాభై మూడులో వుడ్ డిస్పాచ్ వచ్చింది. పద్దెనిమిది వందల యాభై ఏడులో భారతదేశంలో మూడు విశ్వవిద్యాలయాలు ప్రారంభించారు. ఈ పద్దెనిమిది వందల యాభై ఏడులో భారతదేశంలో మూడు విశ్వవిద్యాలయాలు కదా, కలకత్తా, ముంబై, మద్రాసు. ఆ మూడు విశ్వవిద్యాలయాలు అనేది పద్దెనిమిది వందల యాభై ఏడులో మన భారతదేశంలో ప్రారంభించారనమాట. ఈ సందర్భంగా మాధ్యమిక విద్యలో ఏమి బోధించాలి, ప్రమాణాలు ఎలా ఉండాలి మొదలగు అంశాల గురించి చర్చ జరిగింది. పద్దెనిమిది వందల యాభై నాలుగు ఎనభై రెండు మధ్య మాధ్యమిక విద్యలో అనేక సమస్యలు తలెత్తినాయి. మాధ్యమిక విద్య అనేది మా మాధ్యమిక విద్యలో ఏ సంవత్సరంలో సమస్యలు తలెత్తాయంటే పద్దెనిమిది వందల యాభై నాలుగు నుండి పద్దెనిమిది వందల ఎనభై రెండు మధ్య కాలంలో ఈ మాధ్యమిక విద్య పైన అనేక సమస్యలు అనేది రావడం జరిగింది. బోధన మాధ్యమంగా ఇంగ్లీషు ఉండేది. అప్పుడు బోధన మాధ్యమంగా ఇంగ్లీషు ఉండేది. ఉపాధ్యాయులకు శిక్షణ లేదు, వృత్తి శిక్షణకు అవకాశం లేదు, నిత్య జీవితానికి అనుసంధానం లేదు. కేవలం విశ్వవిద్యాలయ ప్రవేశ పరీక్షకు విద్యార్థులను తయారు చేయడమే పనిగా ఉండేదన్నమాట.
అక్కడ ఉపాధ్యాయుల శిక్షణ లేదు, వృత్తి వృత్తి శిక్షణకు అవకాశం లేదు, నిత్య జీవితానికి అనుసంధానంగా లేదు. కేవలం విశ్వవిద్యాలయ ప్రవేశ పరీక్షకు మాత్రమే విద్యార్థులను తయారు చేసేవాళ్ళు అనమాట. అప్పుడు పద్దెనిమిది వందల ఎనభై రెండులో హంటర్ కమిషన్ మాధ్యమిక విద్యలో ప్రమాణాలు చాలా తక్కువగా ఉన్నాయని, చాలామంది విద్యార్థులు ప్రాథమిక స్థాయిలోని బడి మానేస్తున్నారని, ప్రభుత్వం బా మాధ్యమిక విద్య నిర్వహణ బాధ్యతల నుండి తప్పుకోవాలని సూచించింది. ఈ హంటర్ కమిషన్ ఎక్కువగా ప్రాథమిక విద్యకే ప్రాధాన్యత ఇచ్చింది కదా, ప్రాథ ప్రాథమిక విద్యకి. నెక్స్ట్ ప్రైవేట్ కమిటీలకు ఈ బాధ్యత అప్పగించాలని సూచించిందనమాట. ప్రైవేట్ యాజమాన్యాల ప్రోత్సాహం కారణంగా పద్దెనిమిది వందల ఎనభై రెండు పంతొమ్మిది వందల రెండు మధ్యన మాధ్యమిక విద్య కొంతమేరకు విస్తరించింది. పంతొమ్మిది వందల రెండులో విశ్వవిద్యాలయ కమిషన్ సూచన మేరకు మాధ్యమిక విద్య విశ్వవిద్యాలయ పరిధిలోనికి తీసుకురాబడింది. ఈ పంతొమ్మిది వందల రెండు పో విశ్వవిద్యాలయ కమిషన్ ఉంది కదా, దీని సూచన మేరకు మాధ్యమిక విద్య విశ్వవిద్యాలయ పరిధిలోనికి తీసుకురాబడింది అనమాట. పంతొమ్మిది వందల పదిహేడులో శాడ్లర్ కమిటీ సూచన మేరకు దీనిని విశ్వవిద్యాలయ పరిధి నుండి విడదీసి సెకండరీ ఇంటర్మీడియట్ విద్యా బోర్డులు ఏర్పాటు చేశారు. ఈ శాడ్లర్ కమిటీ సూచ ఈ శాడ్లర్ కమిటీ ఉంది కదా, పంతొమ్మిది వందల పదిహేడులో వచ్చిందనమాట ఈ కమిటీ. ఈ కమిటీ సూచన మేరకంట విశ్వవిద్యాలయ పరిధి నుండి విడదీసి ఈ సెకండరీ ఇంటర్మీడియట్ విద్యా బోర్డులను ఏర్పాటు చేశారనమాట. పంతొమ్మిది వందల ఇరవై తొమ్మిదిలో హార్టాగ్ కమిటీ సెకండరీ విద్యలో భాగంగా వృత్తి సాంకేతిక కోర్సులను చేర్చాలని ప్రతిపాదించింది. ఈ హార్టాగ్ కమిటీ అనేది సెకండరీ విద్య ఉంది కదా, దాంట్లో భాగంగా ఏమేం చేర్చాలని చెప్పింది, వృత్తి సాంకేతిక కోర్సులను చేర్చాలని చెప్పిందనమాట. మనం ఈ పాయింట్ కూడా ఆల్రెడీ నోట్స్లో చెప్పుకోవడం జరిగింది ఫ్రెండ్స్, గమనించాలి. ఫ్రెండ్స్ ఇంకా లైక్ చేయకుండా చూస్తున్న వాళ్ళు ఎవరు ఉంటే లైక్ చేయండి ఫ్రెండ్స్. పంతొమ్మిది వందల ముప్పై నాలుగులో సప్రూ కమిటీ వచ్చింది. పంతొమ్మిది వందల ముప్పై ఆరు ముప్పై ఏడులో అబ్బాట్ వుడ్స్ నివేదిక వచ్చింది. పంతొమ్మిది వందల నలభై నాలుగులో సార్జెంట్ కమిటీ సాంకేతిక కోర్సుల చేర్పును సమర్థించాయి. ఫ్రెండ్స్ గమనించండి, ఇక్కడ మోస్ట్ మోస్ట్ ఇంపార్టెంట్ సిఫార్సులు, కమిటీ సూచనలు చూడండి. ఈ విధానంలో ప్రాథమిక విద్య తర్వాత మూడు సంవత్సరాల మధ్య పాఠశాల దశ, ఆ తర్వాత నాలుగు సంవత్సరాల మాధ్యమికోన్నత పాఠశాల, ఇక మీదట ఇంటర్మీడియట్ ఉండదు, డిగ్రీ కోర్సు మూడు సంవత్సరాలుగా ఉంటుంది. ఉన్న పదకొండు సంవత్సరాల పాఠశాల విద్య ఒక సంవత్సరం పీయూసీ యథాతథంగా కొనసాగుతున్నాయి. పీయూసీ పూర్తి చేసిన వారు హయ్యర్ సెకండరీ విద్య పూర్తి చేసిన వారు డిగ్రీలో చేర్చవచ్చు, లేక ప్రొఫెసర్ కళాశాలలో చేర్చవచ్చు. చూడండి, ఈ మొదలయ్యారు కమిషన్లో విద్య ఎలా ఉండిద్ది అంటే ఒకటి నుంచి ప్రాథమిక విద్య అనేది ఫైవ్ ఇయర్స్, ఆరు నుంచి ఎనిమిది మాధ్యమిక దశ మూడు మూడు సంవత్సరాలు, తొమ్మిది నుంచి పన్నెండు ఉన్నత నాలుగు సంవత్సరాలు, డిగ్రీ మూడు సంవత్సరాలు. సో మాధ్యమిక టోటల్గా మాధ్యమిక మొదలయ్యారు కమిషన్ యొక్క విద్యా స్వరూపం ఏంటంటే five plus three plus four plus three. Most most important గుర్తుపెట్టుకోండి, ఫైవ్ త్రీ ఫోర్ త్రీ మొదలయ్యారు కమిషన్ యొక్క విద్యా స్వరూపం. నెక్స్ట్ అవకాశం ఉన్న దగ్గర బహుళ ప్రయోజనం అంటే మల్టీపర్పస్ అనమాట. పాఠశాలలు ప్రారంభించాలి. మోస్ట్ మోస్ట్ ఇంపార్టెంట్ మల్టీపర్పస్ పాఠశాలను ప్రారంభించాలని మొదలియార్ కమిషన్ చెప్పింది. మల్టీపర్పస్ పాఠశాల చదివిన వారికి పాలిటెక్నిక్లో అవకాశం ఇవ్వాలి. ఈ పాఠశాలలో చదివిన వాళ్ళకంట పాలిటెక్నిక్లో అవకాశం ఇవ్వాలి. మల్టీపర్పస్ స్కూల్లో భాగంగా కానీ విడిగా కానీ సంఖ్యలో సాంకేతిక పాఠశాలలు స్థాపించాలి. గ్రామీణ పాఠశాలలో తోటల పెంపకం, కుటీర పరిశ్రమలు మొదలగు కోర్సులు ప్రారంభించాలి. ఈ గ్రామీణ పాఠశాలలో ఏం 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 కోర్సులు ప్ర ప్రారంభించాలని చెప్తున్నాడు? తోటల పెంపకం, కుటీర పరిశ్రమలు మొదలగు కోర్సులు ప్రారంభించాలి. మోస్ట్ ఇంపార్టెంట్, గ్రామీణ పాఠశాలలో తోటల పెంపకం, కుటీర పరిశ్రమలు మొదలగు కోర్సులు ప్రారంభించాలి. మాధ్యమిక స్థాయిలో బోధన భాషగా మాతృభాష లేక ప్రాంతీయ భాష ఉండాలి. ప్రాథమికోన్నత దశలో ప్రతి విద్యార్థికి కనీసం రెండు భాషలు చదవాలి. ప్రాథమిక దశ అనంతరమే హిందీ, ఇతర భాషలు బోధించాలి. రెండు భాషలు ఒకేసారి ప్రవేశపెట్టకూడదు అని మొదలియార్ కమిషన్ సూచించింది. ప్రాథమికోన్నత దశలో ఈ క్రింది సబ్జెక్టులు ఉండాలి. ప్రాథమికోన్నత దశలో ప్రాథమికోన్నత దశలో ఏ సబ్జెక్టులు ఉండాలంటే భాషలు, సాంఘిక శాస్త్రం, జనరల్ సైన్స్, కళ, సంగీతం, క్రాఫ్ట్, శారీరక విద్య, హై స్కూల్లో మాధ్యమికోన్నత దశలో వైవిధ్య కోర్సులు, ఇవన్నీ ప్రాథమికోన్నత దశలో ప్రవేశపెట్టాలని ఈ కమిషన్ సూచించిందనమాట. ఉన్నత పాఠశాల మాధ్యమికోన్నత దశలోని వైవిధ్య కోర్సులు చదివేవారు కూడా ఈ క్రింది సబ్జెక్టులను చదవాలి. భాషలు, జనరల్ సైన్స్, సాంఘిక శాస్త్రం, క్రాఫ్ట్ అనమాట. ఇవి ఉన్నత పాఠశాలలు మాధ్యమికో మాధ్యమికోన్నత దశలో ఉన్న ఈ కోర్సులు కూడా చదవాలని చెప్పడం జరిగింది కమిషన్. వైవిధ్యభరితమైన కోర్సుల్లో ఏడు గ్రూపులు ఉండాలి. వైవిధ్యభరితమైన కోర్సుల్లో ఎన్ని గ్రూపులు ఉండాలంటే ఏడు, సెవెన్ గ్రూప్స్ ఉండాలి. అవేంటి? మానవ శాస్త్రాలు, సైన్సెస్, నెక్స్ట్ వచ్చేసి సబ్జెక్టులు దేనికి సంబంధించిందంటే సాంకేతిక సాంకేతిక సబ్జెక్టులు, వ్యాపార సబ్జెక్టులు, వ్యవసాయ సబ్జెక్టులు, లలిత కళలు, హోమ్ సైన్సులు, ఇవన్నీ ఏడు గ్రూపులుగా ఉండాలని చెప్పి మొదలియార్ కమిషన్ అని చెప్పడం జరిగింది కోర్సుల్లో. పాఠ్యపుస్తక తయారీకి ప్రత్యేక కమిటీలు నియమించాలి. ఈ పాఠ్యపుస్తక తయారు చేసేటప్పుడు అంట ప్రత్యేక కమిటీలు నియమించాలని చెప్పిందనమాట. బట్టి అభ్యసనానికి బదులు కృత్యాధార పద్ధతి, ప్రాజెక్టు పద్ధతులు అనుసరించాలి. విద్యార్థి స్పష్టంగా ఆలోచించే భావాలను వ్యక్తీకరించేలా చేయాలి. ఈ మొదలియార్ కమిషన్ వచ్చేసి మోస్ట్ ఇంపార్టెంట్ ఫ్రెండ్స్ గమనించండి, బట్టి వద్దు, కృత్యాధార పద్ధతిని ప్రాజెక్టు పద్ధతిని అనుసరించాలని ఈ కమిషన్ చెప్పింది. మోస్ట్ మోస్ట్ ఇంపార్టెంట్ గుర్తుపెట్టుకోండి. మొదలియార్ కమిషన్ అనేది ఏ పద్ధతులకి ఎక్కువగా అవకాశం ఇవ్వమని చెప్పిందంటే కృత్యాధార పద్ధతికి, ప్రాజెక్టు పద్ధతికి అవకాశం ఇవ్వాలని చెప్పింది. విద్యార్థి స్పష్టంగా ఆలోచించే భావాలను వ్యక్తీకరించేలా చేయాలి. అతను సొంతంగా ఆలోచించే విధానం అనేది అతనికి నేర్పించాలని చెప్తుందనమాట. విద్యార్థుల్లో మంచి విలువలను, సరైన వైఖరులను, అలవాట్లు పెంపొందించాలి. విద్యార్థులు మంచి విలువలను, సరైన వైఖరులను, అలవాట్లను పెంపొందించాలి. విద్యార్థులకు విషయాన్ని మెదడులోకి ఎక్కించటం కాకుండా వారే విషయాన్ని నేర్చుకోగలిగే పద్ధతులను, మెలకువలు నేర్పాలి.
ప్రతి పాఠశాలలో మంచి గ్రంథాలయాలు ఉండాలి. మంచి గ్రంథాలయాధికారిని నియమించాలి. ఉపాధ్యాయులు విద్యార్థుల మధ్య మంచి సన్నిహిత్యాన్ని ఉండాలి. సన్ సాన్నిహిత్యం ఉండాలి. ఉపాధ్యాయులు విద్యార్థుల మధ్య మంచి సాన్నిహిత్యం ఉండాలి. విద్యార్థులకు తగిన మార్గదర్శకత్వం చేయాలి. ఎవరంటే ఉపాధ్యాయుడు. సామూహిక ఆటలకు సహపాఠ్య కార్యక్రమాలకు ప్రాముఖ్యం ఇవ్వాలి. సామూహిక ఆటలకు సహపాఠ్య కార్యక్రమాలు ఉంటాయి కదా, వాటికి ఎక్కువ ప్రాముఖ్యం ఇవ్వాలని కమిషన్ చెప్తుంది. స్కౌట్స్ను, ఎన్సీసీని ప్రోత్సహించాలి. వీటికి ఆర్థిక సహకారం అందించాలి. ప్రాథమిక చికిత్సలో జూనియర్ రెడ్ క్రాస్ శిక్షణ ఇవ్వాలి. ప్రాథమిక చికిత్సలో జూనియర్ రెడ్ క్రాస్ అనేది శిక్షణ ఇవ్వాలి వీటికి సంబంధించి. నెక్స్ట్ చూడండి, గైడెన్స్ కౌన్సిలింగ్ సేవలు అందించాలి. గైడెన్స్ కౌన్సిలింగ్ సేవలు కూడా అందించాలి. శారీరక విద్య, ఆరోగ్య విద్యను అందజేయాలి. నలభై సంవత్సరాల లోపు ఉపాధ్యాయులు విద్యార్థులతో కలిసి శారీరక కార్యక్రమాల్లో పాల్గొనాలి. వ్యాసరూప ప్రశ్నల ప్రాముఖ్యాన్ని తగ్గిస్తూ ఆబ్జెక్టివ్ పరీక్షలను ప్రవేశపెట్టాలి. Most most important friends, last previous D S C bit అనమాట ఇది, గమనించాలి. ఆబ్జెక్టివ్ పరీక్షలను ప్రవేశపెట్టాలి అని చెప్పింది ఏ కమిషన్ అంటే మొదలియార్ కమిషన్. పిల్లల సమగ్ర వికాసాన్ని సూచించే పాఠశాల రికార్డులు ప్రవేశపెట్టాలి. పిల్లలకు సంబంధించిన సమగ్ర వికాసానికి సంబంధించినవి ఆ రికార్డులు ప్రవేశపెట్టాలి పాఠశాలలో అని చెప్పడం జరిగింది కమిషన్. ఉపాధ్యాయుల నియామకానికి ఒక స్పష్టమైన విధానాన్ని అనుసరించాలి. ఉన్నత పాఠశాలలో బోధించే ఉపాధ్యాయులను సంబంధిత సబ్జెక్టులో డిగ్రీతో పాటు బోధన డిగ్రీ కూడా ఉండాలి. ఉపాధ్యాయులు సొంతగా ట్యూషన్లు చెప్పడానికి నిషేధించాలి. ఉపాధ్యాయులు సొంతగా ట్యూషన్లు చెప్పకూడదు. రాష్ట్ర స్థాయిలో డైరెక్టర్ ఆఫ్ పబ్లిక్ ఇన్స్ట్రక్షన్ చైర్మన్గా ఉండే బోర్డ్ ఆఫ్ సెకండరీ ఎడ్యుకేషన్ ఉండాలి. దీనిలో ఇరవై ఐదు మంది సభ్యులు ఉండాలి. ఈ రాష్ట్ర స్థాయిలో ఉన్న డైరెక్టర్ ఆఫ్ పబ్లిక్ ఇన్స్ట్రక్షన్ చైర్మన్గా ఉండే బోర్డ్ ఆఫ్ సెకండరీ ఎడ్యుకేషన్ ఉంది కదా, దీనిలో ఎంతమంది సభ్యులు ఉండాలని చెప్పిందంటే ఈ కమిషను ఇరవై ఐదు మంది సభ్యులు ఉండాలని చెప్పడం జరిగింది కమిషన్. ఉపాధ్యాయ శిక్షను పర్యవేక్షించడానికి ఉపాధ్యాయ శిక్ష బోర్డును ఉండాలి. మంచి బోధనా సామర్థ్యం గల వారిని పాఠశాల పర్యవేక్షకులుగా నియమించాలి. వారికి సహకరించడానికి ఒక సహకార బృందం ఉండాలి. పాఠశాల గుర్తింపుకు స్పష్టమైన నియమ నిబంధనలు ఉండాలి. ఆ నిబంధనలు ఈ కమిషన్ సూచించింది. మాధ్యమిక విద్య అభివృద్ధికి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు సహకారంతో పనిచేయాలి. ఈ మాధ్యమిక విద్య అభివృద్ధికి ఏ ఈ రెండు రాష్ట్ర కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు రెండు సహకారంతో పనిచేయాలి. పై సిఫార్సును ఒక దగ్గర క్రోడీకరిస్తూ వారి పాఠశాల ఎలా ఉండాలో సంక్షిప్తంగా సూచించారనమాట. సో ఇవన్నీ పాఠశాల వాతావరణం, సహపాఠ్య కార్యక్రమం ఇవన్నీ అదే ప్రోత్సహించాలని చెప్పడం జరిగిందనమాట. ఇది అవసరం లేదు. ఓకే ఫ్రెండ్స్, నా వీడియో కానీ మీకు నచ్చినట్లయితే please like and share, subscribe. Thank you friends.